జై శ్రీరామ్. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల దీవెనలతో నేను మీ DHANUNJAYA HINDU. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనం చరిత్ర మరచిన మరో గొప్ప యోధుడి గురించి మనం తెలుసుకుందాం. మన దేశంలో ఎంతోమంది చక్రవర్తులు, రాజులు ఎంతోమంది పాలించారు. చాలామంది రాజుల పరాక్రమానికి, పరిపాలనకు గుర్తింపు దక్కింది. కానీ మన దేశంలో ఒకటి అయిన అస్సాంని పాలించిన అహోం సామ్రాజ్యం రాజుల గురించి చాలామందికి తెలియదు. అహోం సామ్రాజ్య చరిత్రను పుస్తకాలలో లిఖించలేదు. అహోం రాజ్యంలో గొప్ప యోధుడు లచిత్ బోర్ఫుకాన్ గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. చరిత్ర మరిచిన ఆ గొప్ప యోధుడు లచిత్ బోర్ఫుకాన్ నేడు అస్సాంగా పిలుస్తున్న అహోం రాజ్యంలో 24/11/1622న జన్మించాడు. తండ్రి తమిలి బర్బురువా, అహోం రాజు రాజా ప్రతాప్ సింహ సేనాధిపతి. లచిత్ చిన్ననాటి నుండే యుద్ధ విద్యలలో తర్ఫీదును పొందాడు. అహోం రాజుల వద్ద పనిచేశాడు. లచిత్ ప్రతిభను గుర్తించి రాజా చక్రధ్వజ సింహ లచిత్ను బోర్ఫుకాన్గా నియమించారు. బోర్ఫుకాన్ అంటే మంత్రి అని అర్థం. అహోం రాజ్యాన్ని ఆక్రమించడానికి మొఘలుల సేనలు రాజా రామ్సింగ్ నేతృత్వంలోని 1671లో బ్రహ్మపుత్ర నదీ తీరంలో సరైఘాట్లో మోహరించాయి. వీరిని ఎదుర్కోవడానికి రాజా చక్రధ్వజ సింహ తన సర్వ సైన్యాధిపతిగా లచిత్ బోర్ఫుకాన్ను నియమించాడు. లచిత్ గెరిల్లా యుద్ధతంత్రంలో ఆరితేరినవాడు. అహోం రాజ్య భౌగోళిక విశేషాలు బాగా తెలిసినవాడు. అహోం రాజు సైనిక బలం కేవలం 13,000 మంది మాత్రమే. ఔరంగజేబు వద్ద తుపాకులు, ఫిరంగులు, 60,000 మంది సైనికులు కలరు. మొఘలుల సైన్యాన్ని గెలవడం అసాధ్యమని లచిత్కు తెలుసు. గౌహతిని చేరడానికి రెండు దారులు కలవు. ఒకటి కొండ లోయల్లో నుండి, ఇంకొకటి బ్రహ్మపుత్ర నది మీదుగా చేరుకోవచ్చు. మొఘలుల సైన్యం గ్రూపులుగా విడిపోయి కొండల్లో నుండి రావడానికి ప్రయత్నించారు. ఆ రాత్రి సమయంలో లచిత్ బోర్ఫుకాన్ సైన్యం మొఘలు సైనికుల మీద గెరిల్లా యుద్ధం చేసేవారు. అనేక మంది మొఘలు సైనికులు మరణించారు. మిగతా సైనికులు వెనక్కి పారిపోయారు. మొఘలుల ఫిరంగులు పేల్చడం వలన అహోం సైనికులు కొద్దిమంది మరణించారు. లచిత్ బోర్ఫుకాన్ వీరోచితంగా పోరాడి అనేక మంది సైనికులను చంపారు. ఆ సమయంలో లచిత్కు తీవ్ర గాయాలు అయ్యాయి. యుద్ధం చివరి దశలో వద్దని వైద్యులు వారిస్తున్నా తన ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా నదీ మార్గం ద్వారా మొఘల సైనికులపై విరుచుకుపడి వారిని అహోం రాజ్యం నుండి పారద్రోలారు. ఆ యుద్ధంలో లచిత్ బోర్ఫుకాన్ వీరోచిత పోరాటం వలన ఔరంగజేబ్ సైన్యాన్ని ఓడించారు. ఈ యుద్ధాన్ని 1671 సరైఘాట్ యుద్ధముని అంటారు. Battle of Saraighat. మొఘలులు ఓడిపోయిన అతి కొద్ది యుద్ధములలో సరైఘాట్ యుద్ధము ఒకటి.
యుద్ధంలో గాయపడిన లచిత్ బోర్ఫుకాన్ 25/4/1672న మరణించాడు. చరిత్ర మర్చిపోయిన మహాయోధుడు లచిత్ బోర్ఫుకాన్. లచిత్ బోర్ఫుకాన్ పేరు మీద నేషనల్ డిఫెన్స్ అకాడమీ ఉత్తమ పాసింగ్ అవుట్ క్యాడెట్కు 1999 నుండి లచిత్ బోర్ఫుకాన్ బంగారు పతకాన్ని అందిస్తున్నారు. మరియు అస్సాం ప్రభుత్వం అవార్డును లచిత్ పేరు మీద ప్రతి సంవత్సరం ఇస్తున్నారు. కొద్ది మందికైనా చరిత్ర మర్చిపోయిన ఈ మహాయోధుడు లచిత్ బోర్ఫుకాన్ గురించి తెలుసుకుంటారని అనుకుంటున్నాం. జై హింద్, భారత్ మాతాకి జై.